ఈ రోజు ఇప్పటి వరకు కూడా టెన్ టెన్ థౌసండ్ చేసేసినాం సార్ వన్ లాక్ ఫిఫ్టీ త్రీ థౌసండ్ అయిపోయింది సార్ ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ మెట్రిక్ టన్స్ మాత్రమే ఇప్పుడు పీపీసీలు ఉంది సార్ అండ్ యావరేజ్ లాస్ట్ వన్ వీక్ నుంచి మేము ఎయిట్ థౌసండ్ టు టెన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ డైలీ ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాయి సార్ ఇప్పుడు బ్యాలెన్స్ ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ ఉంది సార్ ఓన్లీ త్రీ డేస్ లో ఉన్న పీపీసీలో ఉన్నది కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది సార్ ఇది అయిపోయినా కూడా ఎంత ఎక్సెస్ ప్యాడీ వచ్చినా కానీ అవన్నీ కూడా మిల్లింగ్ మిల్లిన్స్ కూడా అంత ట్యాగింగ్ చేసేసినాం సార్ ఇనీషియల్గా మాకు చాలా తక్కువ మిల్స్ మాకు అప్పుడు డిఫాల్ట్ మిల్స్ చాలా ఎక్కువ ఉండేది సార్ ట్యాగింగ్ చేయాల్సిన మిల్స్ తక్కువ ఉంటాయి ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ మిల్స్ మాకు ట్యాగింగ్ అయిపోయి ఉండేది తర్వాత వచ్చే ప్యాడీ కూడా మొత్తం అంతా ఉంది సార్ ఎక్కడ కూడా కూడా లారీస్ మోర్ అవర్స్ వెటింగ్ చేస్తారు సార్ ప్రతి ఒక్క మిల్స్ దగ్గర కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క పర్సన్ ఇన్ఛార్జ్ గా పెట్టినాం సార్ వాళ్ళు లారీ నంబర్స్ నోట్ చేసుకుని ఏ రోజు లారీ వచ్చింది ఏ రోజు అన్లోడ్ అవుతుంది అది కూడా మానిటర్ చేస్తున్నారు సార్ ఎంత టైం తీసుకుంటుంది అవన్నీ కూడా మానిటర్ చేస్తున్నారు సార్ ఇంతకు త్రీ ఫోర్ డేస్ అన్లోడింగ్ అయ్యేది ఇప్పుడు లెస్ దాన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కి తీసుకోవాలి వచ్చినా సార్ सर और वो जो मनु वेदरस की मीटिंग जैसी ज्यादा स्पष्टता वाला बुज ऑफ एविडेंटन लग रही है और आप आया बोली ये कर ली 300 300 नंबर ऑफ बिल्स कंपल्स सर सीओ पॉलिसी हाई प्रगाडा 2023 प्राइवेट माध्यम में वरुण से आपको 50% कंपल्सरी गवर्नमेंट होता है द चैलेंज दना दिस फॉर वर्क क्रॉप एडवांसड शेड्यूल लाइक क्रेडिट टर्म्स इज द हाईएस्ट एवर पाइड क्रॉप इन द कंट्री इंडिया इस मोर देन कंपाइन आदमी भी जो भी इस एक बैंड ऑफ ब्रेड प्राइज फॉर ऑल ऑफ़ उस एंड वे डेविल फॉर हिस्टोरिक एक्साइज एंड ऑल ऑफ़ यू आर डूइंग वेल एंड एनी इश्यूज़ यू हैव प्लीज़ कॉल ऑफ़ मिस्टर शाहाबाद डायरेक्टली इफ़ एनी प्रॉब्लम प्लीज़ कॉल मे डायरेक्टली एंड कल మీద గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అకాల వర్షాలు ఏదైనా నష్ట రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది అది ఇచ్చిన పీరియడ్ మనం వాటిని అంతా సేకరించడం సేకరించిన వాటికి మనం డబ్బులు చెల్లించడం